వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. యే తు సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. ఓ అర్జున, ఎవరైతే సమస్త కర్మలని నాకే సమర్పించి నన్నే పరమగతిగా తలుస్తారో, అనన్య చిత్తంతో నన్నే ధ్యానిస్తూ ఉపాసిస్తారో, వారి పరిపూర్ణమైన పరిశుద్ధమైన మనస్సును నాయందే ఉంచుతారో అటువంటి వారిని మృత్యురూపమైన ఈ సంసార సముద్రం నుండి త్వరగా మరియు ఎటువంటి కష్టములు లేకుండా బయటపడేస్తాను అని భగవానుడు తెలియజేస్తున్నాడు. సమస్త కర్మలను భగవంతునికి సమర్పించటం, భగవంతునే పరమగతిగా ఆరాధించటం, ఏకాంత చిత్తంతో భగవంతుని ధ్యానిస్తే ఈ సంసారము అనేటువంటి సముద్రం నుండి బయటపడగలుగుతాంట. భగవంతుని ఉపాసించటం వలన ఎంత మహత్తరమైన ఫలం కలుగుతుందో కదా. భయంకరమైన మరణరూపమైనటువంటి ఈ సంసార సముద్రంలో తేలుతూ మునుగుతూ నానా యాతనలు పడుతూ అక్కడక్కడే కొట్టుకుంటూ అష్ట కష్టాలని ఒక్కొక్కసారి సుఖాలను పొందుతూ, ఆ సుఖాలు శాశ్వతంగా ఉంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. కానీ సుఖాలు శాశ్వతం కాదు, కష్టాలు శాశ్వతం కాదు. సుఖాలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. వీటన్నింటినీ అనుభవించేది జీవులకు భగవద్ ఉపాసన వలన అవి ఉండవు. ఎవరైతే ఇవి సుఖాలు శాశ్వతం కాదు, కష్టాలు శాశ్వతం కాదు అని తలుచుకుంటూ భగవంతుణ్ణి నిరంతరము ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళకి ఇవేమీ కూడా భగవద్ ఉపాసన అనేటువంటిది కష్టం అనిపించదు. పైగా ఆ వాక్యాలు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. అనాది కాలం నుండి సంసార రూపమైన ఈ ఘోర విపత్తులో ఉండిపోయి పునరపి జననం పునరపి మరణం అనేటట్లు ఈ కాలచక్రంలో పరిభ్రమిస్తూ అల్లాడిపోయేవారికి ఈ వాక్యాలు అమృత వాక్యాలు. ఇక్కడ అనన్య చిత్తముతో అంటే ఎటువంటి అనుమానము లేకుండా ఆ భగవంతుని స్మరించాలి. చిన్న ఉదాహరణ, భాగవతంలో శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తుతాడు. ఆ సమయంలో ఆ గోకులంలో ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, గోవులు, పశువులు సమస్తము ఆ పర్వతం కిందకు వచ్చి నిలబడతాయి. వారిలో కొంతమందికి ఇంత చిన్నపిల్లవాడు ఆ పర్వతాన్ని ఎత్తడం ఎంతవరకు క్షేమకరం, శ్రేయస్కరం అని ఆలోచించి భగవంతుడు వారు పిలిచినా వెళ్లకుండా ఉండిపోతారు. వాళ్ళు నష్టాన్ని పొందుతారు. అంటే ఇక్కడ భగవంతుడు పిలిచినా వెళ్ళకపోవడం అనేది వాళ్ళ యొక్క మనస్సుకు నిదర్శనం. అటువంటి మనస్సుతో కాకుండా నిర్మలమైన అనన్యమైన భక్తితో సేవించినట్లయితే ఆ భగవానుడి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. జై గురుదత్త.